కోడిగుడ్డు జున్ను మసాలా కర్రీ చాలా చాలా బాగుందండి. నేను ఈసారి ఇలా చేశాను. మసాలాలు అన్నీ మంచిగా వేసి చూసారా ఎంత సాఫ్ట్గా కోడిగుడ్డు జున్ను అయింది అని. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంది. ఈసారి మీరు ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో అయితే అద్దరిపోయింది. దీనికోసం ముందుగా నేను ఒక గిన్నెలో ఆయిల్ వేసుకొని దాన్ని గిన్నె అంతా స్ప్రెడ్ చేసిన తర్వాత నేను ఆరు కోడిగుడ్లు తీసుకున్నానండి. ఆరు కోడిగుడ్లను ఒకదాని తర్వాత ఒకటి ఇలా బ్రేక్ చేసుకుంటూ ఇందులో వేసుకున్నాను. నాటు కోడి గుడ్లు దొరికితే మాత్రం దీంట్లో ఖచ్చితంగా ట్రై చేయండి ఈ కర్రీని. నాటు కోడి గుడ్లతో రుచి ఇంకా ఎక్స్ట్రా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఆరు గుడ్లలో నేను కొద్దిగా ఉల్లిపాయలు, కొత్తిమీర, జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా, ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసుకొని మంచిగా కలిపేసుకున్నానండి. ఎక్కడ కూడా ముద్దలు కట్టకుండా ఉండేలాగా చూసుకుంటూ ఇలా కలుపుకోవాలి ఖచ్చితంగా. అన్నీ మంచిగా మిక్స్ అయిన తర్వాత వీటిని నేను డబుల్ బాయిలింగ్ చేశానన్నమాట. నా చిట్టి చేతులు కూడా నాకు ఇందులో హెల్ప్ చేశాయి. నా కూతురు చాలా ఇష్టంగా చేసింది. ఇప్పుడు దీన్ని డబుల్ బాయిలింగ్ కోసం నేను ఒక గిన్నెలో కొద్దిగా నీళ్లు తీసుకొని ఈ మిశ్రమం చేసి పెట్టుకున్న గిన్నెను అందులో పెట్టి గిన్నెకు మూత పెట్టి అలాగే నీళ్లు పోసుకున్న గిన్నెకు కూడా మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉంచేసుకున్నానండి. చూసారా ఎంత సాఫ్ట్గా కత్తి దూరిస్తే ఎటువంటి మనకు ఎగ్ సొన అంటకుండా ఉంది. అంత పర్ఫెక్ట్గా అయిన తర్వాత బయటకు తీసి దీన్ని చిన్న ముక్కలుగా కట్ చేసి నేను పక్కన పెట్టి పెట్టేసుకున్నానండి. మనము ఆయిల్ రాసాం కాబట్టి ముక్కలు ఈజీగా వచ్చేస్తాయి. ఆయిల్ రాయకుండా చేస్తే మాత్రం గిన్నెకు అతుక్కపోతుంది, చూసుకోండి కొద్దిగా. ఇప్పుడు దీంట్లో గ్రేవీ కోసం నేను ఒక నాలుగు టమాటోల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని గ్రైండర్ పాత్రలో వేసుకొని మంచిగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక ముకుళ్ళో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా జీలకర్ర కూడా వేసుకొని ఒక మూడు ఉల్లిపాయల్ని చిన్నగా తరిగి దీంట్లో వేసుకున్నానండి. ఉల్లిపాయలు అలాగే టమాటాల గ్రేవీతోనే ఈ కర్రీ చాలా బాగుంటుంది మనకు టేస్ట్ కూడా. తర్వాత ఒక నాలుగు మిరపకాయలను కూడా కట్ చేసి వేసుకున్నాను. ఇవన్నీ మంచిగా వేగాలి. ఇందులో నేను కరివేపాకు కూడా వేసుకొని వీటిని లో ఫ్లేమ్ మీద మంచిగా రంగు మారేంత వరకు వేయించుకున్నాను. తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చిదనం పోయేంత వరకు వేయించి పెట్టుకోవాలండి. పచ్చిదనం ఉండకుండా చూసుకోండి, అప్పుడు దీని రుచి బాగుంటుంది. తర్వాత దీంట్లో పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఇది కొద్దిగా రంగు మారేంత వరకు, అంటే ఉల్లిపాయలు కంప్లీట్గా కలర్ మారేంత వరకు వేయించుకోండి. తర్వాత దీంట్లో కారం అలాగే ఉప్పు కూడా వేసుకొని ఇది వేయించాలి. మంచిగా వేగిన తర్వాత ముందుగా మనం పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటో మిశ్రమాన్ని కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఇది మంచిగా వేయించుకోండి. టమాటోలు వేగిన తర్వాత మనకు నూనె మీద పేరుతుందనమాట. అప్పటి వరకు మనము కలుపుతూ మూత పెట్టేసి మళ్ళీ తీసి కలుపుతూ పెడితే ఇలా ఒక పది నిమిషాలకు ఇలా నూనె అయితే మీద పేరుతుందండి. అప్పుడు దీంట్లో ఒక చిన్న గ్లాసెడు నీళ్లు పోసుకోవాలి. గ్రేవీ కోసం నీళ్లు పోసుకొని నీళ్లు మంచిగా మసలనివ్వండి. తర్వాత దీంట్లో నేను ధనియా పౌడర్ వేసుకున్నాను. ధనియా పౌడర్ మనం లాస్ట్లో వేస్తే జున్ను చితికిపోతుంది కోడిగుడ్డుది. అలా కాకుండా ఉండడానికి ఇప్పుడే వేసేసుకొని మంచిగా కలిపి ముందుగా తీసి పెట్టుకున్న కోడిగుడ్డు జున్నుని కూడా ఇందులో వేసుకోవాలి. ఈ కోడిగుడ్డు జున్ను చితకకుండా మెల్లిగా కలుపుకోండి. కలిపితే మనకు ముక్కలు అలాగే ఉండిపోతాయి, సాఫ్ట్గా ఉంటాయి, చాలా సాఫ్ట్గా టేస్టీగా. ఇప్పుడు కోడిగుడ్డు జున్ను మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో దీనిపైన కొత్తిమీర చల్లేసుకొని వేడి వేడి అన్నంలో అయితే సర్వ్ చేసేసుకోండి. చాలా టేస్టీగా ఉంది. మీకు ఈ వీడియో రెసిపీ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు ఇంకా ఏం రెసిపీస్ కావాలి అనుకుంటున్నారన్నది కూడా కమెంట్ చేయండి. అలాగే నా వీడియో నచ్చితే ఇంకొన్ని వీడియోస్ కూడా చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కోడిగుడ్డు జున్ను మసాలా కర్రీ ఎలా ఉంది అన్నది కూడా ఖచ్చితంగా కమెంట్ చేసి నాకు చెప్పండి. Thanks for watching.